ఏటి ఈడు ఉన్నాడా లేడా, ఎక్కడికి వెళ్ళాడా? ఏటి తెల్లవారు స్నానం చేసేతను ఏట్రా?
తెల్లవారి చేయకపోతే అర్ధరాత్రి 1 గంటకు చేస్తారా స్నానము?
ఒసేయ్, ఏట్రా అంత కోపం ఏట్రా, అంత చిరాకు ఏట్రా నాయన? ఏదో మాట ఊసుకున్నాను తెల్లవారు స్నానం చేస్తాను అని.
నా మాట తీరు ప్రపంచం మొత్తమే తెలుసు. ఎదవముండ, ఎందుకు జారిపోతున్నావు? జారిపోతే నేలకేసి కొడతాను నీకు.
నాయన నీకింత కోపం ఏట్రా? సబ్బు అనేది జారిపోద్దిరా డే. సబ్బు జారిపోకుండా ఉంటుందా? నీకు దండం రా నాయన, కర్మ. ఏటది? నువ్వు కోపిష్టోడు అనుకుంటే ఏటో అనుకున్నా కానీ నేను కళ్ళారా చూశాను.
నేను రాసుకున్నప్పుడు అది సబ్బు అయినా, ఒక వస్తువు అయినా, మనిషి అయినా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాల.
నువ్వు ఈ భూమి మీద ఉండవలసిన వాడవు నాయన, నీకు దండం రా నాయన. ఒరేయ్, సబ్బు అన్న తర్వాత జారిపోద్దిరా. అందుకే పెద్దలు సామెత పెట్టారు, తన కోపము తన శత్రువు అని. ఇప్పుడు నీకు ఈ సబ్బు ఎలాగ వస్తుందిరా? ఈ సబ్బు జారిపోయింటే ఏకం రాయికి పామి పామి వదిలేసావు, కొత్త సబ్బు కొనుక్కోవాలి. అది డబ్బులు వృధానా? తన కోపం తన శత్రువు, అర్థం చేసుకో.
సరే, ఎల్లుండి వెళ్తాను కానీ ఒక సబ్బు తెచ్చిరా.
నువ్వు మారవురా నాయన, నువ్వు మారవు. ఛీ.